శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది. ఎందుకంటే మీరంటే గిట్టని మీ బద్ద శత్రువు మీ పైన ఈ సమయంలో తాంత్రిక పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 29, 30వ తేదీల్లో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టేసి, అంటే మీరు చేస్తున్న ఎంతటి ముఖ్యమైన పని అయినా సరే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఈ వీడియోని మీరు ఒక్కరి ఒంటరిగా చూడండి. ఎందుకంటే కనుక ఈ 2 రోజుల్లో మీ జీవితంలో మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన అతి ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో మొత్తం 9 నక్షత్ర పాదాలు జన్మించిన వారు కుంభరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న, 10 మంది మేలు కోరే మంచి వ్యక్తిత్వం ఉన్న మనసు కలవారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా తాము బాగుండాలి, తమతో పాటు తమ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా తమలాగే సంతోషంగా ఆనందంగా ఉండాలని అందరి మేలును కోరుకునే మంచి మంచి వ్యక్తులు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా 10 మందికి సహాయం చేయాలి, ఒకరికి అపకారం ఎప్పుడు తలపెట్టొద్దు, అలా చేస్తే దేవుడు సహించాడు, అది తమకు తమ కుటుంబానికి మంచిది కాదు అని ఎవరికి కూడా ఏ కీడు అపకారం అస్సలు తలపెట్టరు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమ పని తాము చేసుకుంటూ ఒక్కరిని కూడా డిస్టర్బ్ చేయకుండా, ఎవరైనా వీరి వద్దకు సహాయం కోరుకొస్తే వారికి తోచిన విధంగా వారికి హెల్ప్ చేసి పంపించే అతి మంచి మనస్తత్వం, యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా బాగా మంచిగా పనిచేస్తున్నారు, డబ్బులను బాగా సంపాదిస్తున్నారు. అదేవిధంగా తమ కుటుంబాన్ని చాలా చక్కగా పోషించుకుంటున్నారు, తమ భార్య పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, ఇంట్లో విలువైన వస్తువులను కొనుగోలు చేస్తున్నారు, తాము చాలా మంచిగా ఉంటూ తమ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటూ వృత్తి ఉద్యోగం వ్యాపారాన్ని చాలా బాగా ముందుకు నడిపిస్తున్నారని చెప్పేసి చాలామంది వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తూ వీరిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ముఖ్యంగా వీరికి చురుకుతనం, సమతుల్యమైన స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా వీరు కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా రాజీ లేకుండా పూర్తి చేస్తారు.
కుంభరాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు, ఆలోచనమైన స్వభావాలను కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం రాదు. వచ్చిన ఎక్కువసేపు కోపం అనేది వీరికి ఉండదు. అయితే ఈ కుంభరాశి వారికి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు, అంటే ఎవరితోటి చెప్పుకోరు, అంటే తమ ముఖ్యమైన పర్సనల్ విషయాలు ఎవరితోటి చెప్పుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల కుయుక్తులకు, ఎత్తులకు అసలు లొంగరు. ఇక ఈ కుంభరాశి వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన సహాయం వీరికి బాగా గుర్తు ఉంటాయి. ఈ కుంభరాశి వారిని వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాలలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల మీకు ఒక్కోసారి ఏకాగ్రత అనేది లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ప్రభుత్వ సంబంధమైన పనులు, మార్కెటింగ్, ట్రావెలింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, designing, interior designing, నగల దుకాణం, సినిమా రంగం, అలాగే రాజకీయ రంగం పైన వీరికి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారిని అందరూ గుర్తించాలి. ఈ రాశి వారు ఎక్కువగా వీరు కోరుకుంటూ ఉంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ అప్పుడప్పుడు చిక్కుల్లో పడుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులు చేయడం వల్ల వీరికి వీరి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు మీ సొంత వారి కోసమే పనులు చేయండి. ఇక ఈ యొక్క రాశి వారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వలన ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మిక అనుకోని ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకోవాలి. సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చేయండి. అయితే మీకు మొదట్లో, అంటే ఈ వీడియో మొదట్లో మీకు చెప్పినట్లుగా ఈ యొక్క కుంభరాశి వారి మీద మీ బద్ధ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గనక గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మీరు ఒక కన్నేసి ఉంచండి. వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ మీద అంటే మీ పైన తాంత్రిక పూజలు చేసేది కూడా వారే. కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మీకు మంచి జరుగుతుంది. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ 29, ఈ 32 తేదీల్లో మీకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది అధికంగా ఉంది. కాబట్టి మీరు ఈ 2 రోజుల్లో మీ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా అంశాలుగా మార్చుకొని మీ మీదకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని ఈ 2 రోజుల్లో పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడానికి చేయవలసిన పరిహారం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే బెల్లము శనగలతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీంతో పాటుగా 5 మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, జన్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఈ విజయదశమి నుండి మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.